City News కి స్వాగతం.
పోచమ్మ గురించి చెప్పేవాళ్ళు కట్ట పోచమ్మ, ఇంటి పోచమ్మ, మైసమ్మ.
జై పోచమ్మ, జై జై పోచమ్మ. ఈరోజు శ్రావణ మాసపు పోచమ్మ బోనాల ఉత్సవాన్ని పురస్కరించుకొని ఉమ్మడి రెండవ డాక్టర్స్ కాలనీ అనుబంధ కాలనీలైన దాదాపు పది కాలనీల పెద్దలు మరియు కుటుంబ సభ్యులందరూ కలిసి ఈనాడు కలిసి ఈనాడు ఈ పోచమ్మ బోనాల పండుగను గొప్పగా నిర్వహించుకోవడం జరుగుతున్నది. దానికి గాను ప్రతి ఒక్క కుటుంబము మా మాటకు, మాపై ఉన్న అభిమానానికి కట్టుబడి విలువిచ్చి ఈ స్థాయిలో అందరూ రావడం చాలా సంతోషకరమైన విషయము. రానున్న రోజుల్లో ఇంతకంటే గొప్పగా, ఇంతకంటే అనుకున్న దానికంటే ఇంకా పదింతలు ఎక్కువ చేయాలనే ఆలోచనతో మేము ఒక సంకల్పానికి చేసుకోవడం జరిగినది. దానికి గాను సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను కొంచెం సందీప్, పోచమ్మ బోనాల ఉత్సవ సమితి కమిటీ మెంబర్లందరూ ఇక్కడ హాజరు కావడం జరిగినది. దానికి గాను సహకరించిన ప్రతి ఒక్క కమిటీ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా అదేవిధంగా ఈ కార్యక్రమానికి మొదటి నుంచి తమ వంతు మృతాభక్తి కాకుండా గొప్పగా కాలనీ మొత్తం అలంకరణ చేసి, ఈ అలంకరణలో భాగంగా సమయం అనేది ఎరగక, రాత్రి పగలనేది ఆలోచించకుండా కష్టపడ్డ శివాజీ యూత్ అసోసియేషన్ సభ్యులందరికీ పేరు పేరున వాళ్లకు సోదరుడుగా, వాళ్ళకు అండగా నేను వాళ్ళందరినీ ప్రేమతో ప్రేమతో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే. మా ఉమ్మడి కాలనీతో పాటు భారతదేశ, ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి పోచమ్మ వారి దివ్య ఆశీస్సులు, అదేవిధంగా చల్లని చూపు ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరినీ మరియు పోచమ్మ తల్లిని కోరుకుంటున్నాను. జై పోచమ్మ!